Welcome to Mahasen Media. Ponnavolu Sudhakar Reddy వీళ్ళు ఫుల్ పవర్లో ఉన్నప్పుడే మా వాడిని సుత్తివేలు సుధాకర్ రెడ్డి అనేవాడిని. ఇప్పుడు అధికారం కోల్పోయారు కాబట్టి పొన్నవోలు అని అంటే పిలుస్తానులేండి. ఇతని ఉద్యోగం ఏంటంటే అండి, అడిషనల్ అడ్వకేట్ జనరల్. అసలు మామూలుగా ఉండదండి బాబు, ఈ పేరే ఒక గుస్ బంప్స్ వచ్చేలాగా ఉంటుంది, అడిషనల్ అడ్వకేట్ జనరల్. అయితే మీరు అడగొచ్చు, రాజేష్ ఏంటి ఈ పేరు ఎంత పొడుగు ఉంది, ఈ ఉద్యోగం ఏంటి అసలు, దీని కథా కమామిషి ఏంటని. ఇతను ఇతను చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు మనకి కోర్టులు మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టు ఉంటుంది, జిల్లా కోర్టు ఉంటుంది, దాని తర్వాత హైకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది. ఇలా ప్రతి కోర్టుకి అక్కడ ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని ఒక గవర్నమెంట్ నుంచి అపాయింట్ చేయబడిన ఒక లాయర్ ఉంటాడు. Assistant public prosecutor, prosecutor, judge, వీళ్ళ ముగ్గురు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది వాళ్ళకి. అలాగే అక్కడ రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసే. కానీ నల్లకోట వేసుకున్న ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, వాళ్ళందరూ కూడా డిఫెన్స్ లాయర్లు అంటారు చాలామందిని. ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరినన్నా ఒకరిని చంపేశాను అనుకుందాం, లేదా ఒకరి మీద దాడి చేశాను. దాడి చేస్తే బాధితుడు ఎవడైతే ఉన్నాడో బాధితుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు కేసు నమోదు చేసి నన్ను నేరస్తుడు కదా నేను నన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేసి కోర్టుకు అప్పచెప్తారు. మరి ఈ బాధితుడి తరపున ఎవరు వాదిస్తారు అంటే గవర్నమెంట్ అపాయింట్ చేసిన assistant public prosecutor, prosecutor. Government ఇస్తుంది వాళ్ళకి బాధితుల తరపున, రే బాబు మీరు వాదించండి, కోర్టులో బాధితులకి న్యాయం చేయాలని వాళ్ళకి గవర్నమెంట్ జీతం ఇచ్చి బాధితుల తరపున ఉండమని అపాయింట్ చేసిన ఉద్యోగాలు అవి. ఇప్పుడు నేను ఒకవేళ ఆ నేరస్తుడు ఎవడైతే ఉన్నాడో వాడేం చేస్తాడు, వాడి తరపున గవర్నమెంట్ వాదించదు, ఎందుకంటే కేసు పెట్టిన బాధితుడి తరపునే గవర్నమెంట్ ఉంటుంది. ఇప్పుడు నా మీద పెట్టారు కాబట్టి నేనేం చేయాలి, అప్పుడు అక్కడ ఉన్న డిఫెన్స్ లాయర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను నిరపరాధిని, నేను నేరం చేయలేదు, వాడు చేశాడని చెప్తున్నాడు, మీరు నా తరపున వాదించండి, నేను డబ్బులు ఇచ్చి డిఫెన్స్ లాయర్ని పెట్టుకోవాలి. ఇది మన కోర్టులు మనం బ్రీఫ్గా చెప్పుకుంటే. అయితే మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ప్రాసిక్యూటర్ ఉంటాడు, అలాగే జిల్లా కోర్టులోనూ ఉంటారు, అలాగే హైకోర్టులోనూ ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉన్న వీళ్ళందరికీ, రాష్ట్రంలో ఎన్నో కోర్టులు ఉంటాయి, అన్ని కోర్టుల్లో ఉన్న ఏపీపీలకి పీపీలకి వీళ్ళందరికీ కూడా ఇతను హెడ్, అడిషనల్ అడ్వకేట్ జనరల్. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న బాధితులందరి తరపున నిలబడాల్సిన వ్యక్తి. కానీ ఈ వ్యక్తి ఎవరి పక్షాన్ని నిలబడ్డాడు? జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడ్డాడు. నేను జగన్ గారు లాయర్ని అని చెప్పుకునేవాడు. అంటే జగన్ గారు ఏమైనా బాధితుడా? గవర్నమెంట్ ఇతనికి జీతం ఎందుకు ఇస్తుంది అంటే బాధితుల తరపున, ప్రజల తరపున నువ్వు వాదించ వాళ్ళకి న్యాయం చేయని. ఇతనేం చేసేవాడు, నేను జగన్ లాయర్ని అనేవాడు.
జగన్ బాధితుడు కాదు, కానీ సిస్టమ్ను మొత్తం తలకిందులు చేస్తారండి. ఈవేళ వాళ్ళు పదకొండు సీట్లకి పరిమితం అయిపోవడానికి ఇవే కారణాలు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని కూడా ఏం చేయాలి అంటే, ఎవరన్నా ఒకరు వెళ్ళి ఇగో Chandrababu naidu గారు నాకు అన్యాయం చేశారని సిఐడి చీఫ్కి కేసు ఇస్తే, ఆ సిఐడి చీఫ్ ఎవడైతే బాధితుడు ఉన్నాడో ఆయన తీసుకెళ్ళి కోర్టుకు అప్పగించి, ఏమంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇతను బాధితుడని మీరు వాదించండి అంటే ఆ బాధితుడి తరపున ఇతను వాదించాలి. కానీ అది ఏమీ లేకుండానే నారా Chandrababu naidu గారి మీద దారుణంగా విషం కక్కేవాడండి. వీడు కూడా సేమ్ ప్రెస్ మీట్ల బ్యాచ్. అతని ఉద్యోగం ఏంటి? కోర్టులకు హైకోర్టులకు వెళ్ళి ఆ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వారితో ఆధారాలు చూపించి వాదించాలంతే. నీ కోర్టు బయట అసలు మాట్లాడడానికి అసలు హక్కే రైటే లేదు నీకు. అలాంటి అడ్వకేట్ జనరల్ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసేవాడు, Chandrababu naidu గారిని విమర్శించేసేవాడు, జగన్మోహన్ రెడ్డి గారు అయ్యి బాబు చాలా గొప్పవాడు అనేవాడు. ఒక రాజకీయ నాయకుల్ని మించి పనిచేశారండి వీళ్ళు. రాజకీయ నాయకులు కూడా సరిపోరు వీళ్ళకి. ప్రభుత్వ అధికారి అంటే ప్రజల కోసం ఉండాల్సిన వాడివి నువ్వు. నువ్వు రాజకీయ నాయకుల్లో పనిచేస్తే ఇంకా ప్రజలకి దిక్కెవరండి? నారా Chandrababu naidu గారు లాంటి వాళ్ళని ఎలా చేసిన వ్యక్తులు వీళ్ళు ఎంతమంది అమాయకమైన ప్రజల్ని, ఆ Telugu desam Party వాళ్ళు అయి ఉండొచ్చు, Janasena పార్టీ వాళ్ళు అయి ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయి ఉండొచ్చు, ఏ వాళ్ళ పార్టీ కాదన్న వాళ్ళకి అసలు న్యాయం చేసి ఉంటాడు ఇతను? ఏ ఒక్కరికన్నా న్యాయం జరగనిచ్చి ఉంటాడా? ఇలాంటి వాడిని శిక్షించకపోతే అలాగా? ఇలాంటి వాడిని ఇమీడియట్గా డిస్మిస్ చేసి ఇతని మీద కేసు నమోదు చేసి జైల్లో పెట్టకపోతే అలా కే ఇతను జైలు ఎలా ఉందో కూడా చూపించాలండి. ఎందుకంటే ఆ రోజున ఏ తప్పు చేయని Chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నవాడు ఇటు చాలా దారుణమైన కామెడీ చేశాడండి. ఆయన ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు ఎవరన్నా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు హౌస్ కస్టడీ అడగొచ్చు, అది లాలోనే ఉంది. అంటే ఆ ఇల్లే జైలు అనమాట, ఇంక ఇంట్లో నుంచి బయటికి రానివ్వరు, హౌస్ కస్టడీ అంటారు దాన్ని. Chandrababu naidu గారు ఆయనకున్న రాజ్యాంగం ఆయనకి ఇచ్చిన హక్కు ద్వారా పిటిషన్ వేసుకున్నారు. పిటిషన్ వేస్తే జడ్జి గారు నిర్ణయిస్తారు హౌస్ కస్టడీ ఇవ్వాలా లేదు జైల్లోనే పెట్టాలా అనేది ఆయన నిర్ణయిస్తారు. వీడు బయటకు వచ్చి ఏమంటాడంటే, అక్కడ జైల్లో అయితే రక్షణ లేదట, ఇంట్లో ఉంటాను అంటున్నాడు, ఇది ఏమన్నా సొంత ఇంట్లో ఉండేదా, జైల్లో అయితే పెద్ద పెద్ద గోడలు ఉంటాయి, జైలు చాలా రక్షణగా ఉంటుంది అని చులకనగా హేళన చేసి మాట్లాడాడండి వీడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వైసీపీలో. ఎప్పుడైతే ఒక నిరపరాధి మీద నేరారోపణ చేసి చులకన చేసి హేళన చేసి మాట్లాడారో ఈవేళ మట్టి కొట్టుకుపోయారు అలాంటి వాళ్ళు అందరూ, మట్టి కొట్టుకుపోయారు. అందులో ఈడొకడు. నాకు ఆ ఆ టైంలో ఇతను మాట్లాడిన మాటలకు అబ్బా అసలు ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చిందండి Chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు వీడు మాట్లాడే మాటలు. జగన్ తలుచుకుంటే తలలు తెగుతాయి పొన్నవోలు వైరల్ వీడియో మూడు రోజుల్లో మొత్తం లేపేస్తానన్నాడు ఈ వీడియోలో.
జగన్ ఒక మాట చెప్తే మూడు రోజులు లేపేస్తాడట. ఎవడో అతను? పనవల సుధాకర్ రెడ్డి అనేవాడు వీధి రౌడీ కాదు, ఒక గోండా కాదు, లేదా ఒక కాంట్రాక్ట్ కిల్లర్ కాదు. అతనున్న పొజిషన్ ఏంటి? ఈ రాష్ట్రంలో బాధితుల తరపున కోర్టులో జడ్జి గారి ముందు న్యాయం కోసం వాదించాల్సిన ఆ ఉద్యోగంలో ఉన్న ఇలాంటోడే ఇలాంటి దరిద్రమైన మాటలు మాట్లాడే పరిస్థితి వచ్చింది కాబట్టే ఈ రోజున జగన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి దాపురించింది. ఇలాంటి వాడిని ఎవరిని కూడా కంట్రోల్ చేయలేదు జగన్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టున్నాడు. ప్రజలు చూస్తూ ఊరుకుంటారండి? వాళ్ళ కళ్ళ ముందు ఇన్ని అన్యాయాలు జరుగుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారు? వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి నోరు మూయించేద్దాం అంటే జరిగే పని అది. ఇప్పటికన్నా గవర్నమెంట్లు ప్రతిదీ అధికారంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలండి. ఇది దురదృష్టకరమైన పరిణామం. కొత్త రూల్స్ తెచ్చుకుంటున్నారు. చంద్రబాబు హౌస్ కస్టడీ ఎందుకు కోరారంటే, అలా వీళ్ళకి ఎందుకు, వీళ్ళకి పని ఏంటి ప్రెస్ మీట్లు పెట్టాల్సిన పని అంటే, వైసీపీ నాయకులు చెప్తే నమ్మరు కాబట్టి ప్రజలు విమర్శిస్తున్నారు అనుకుంటారని గవర్నమెంట్ ఎంప్లాయీస్తోనే చెప్పించారు వాళ్ళు. ఒకవేళ చెప్పించడానికి వాళ్ళకి బుద్ధి లేకపోవచ్చు, ఎందుకంటే ఇది రిస్క్ అయ్యేది, బొక్కలకు వెళ్ళేది ఏళ్ళు. చెప్పడానికి వీళ్ళకి బుద్ధి ఉండాలి కదా. అరే అదేంటండి మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము ప్రెస్ మీట్ పెట్టకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము రాజకీయాలు మాట్లాడకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము రాజకీయ వీటిల్లో సభల్లోకి రా, ఎన్ని మినిమం రూల్స్ కదా వీళ్ళకి. వీళ్ళకి ఎందుకు ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఒక నిరపరాధిని అపరాధిగా సృష్టించడానికి ఎందుకు ప్రయత్నించారు? ఆ ప్రయత్నించిన ప్రతి ఒక్క బొగడగాడికి శిక్ష పడాల్సిందే. శిక్ష పడకపోతే రేపు రోజున ప్రతి ఒక్కడు ఎలా తయారవుతాడు? ఆ రాజకీయ నాయకుడిని మెప్పించడానికి అవత ఇప్పుడు ఎలాగా రాజకీయ నాయకులు మెప్పించడానికి తప్పుడు కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. అవన్నీ కూడా తట్టుకుంటారు ప్రజలు, తట్టుకుంటారు, మాలాంటి వాళ్ళు తట్టుకుంటారు. కానీ ఇలా ప్రెస్ మీట్లు కూడా పెట్టి నిరపరాధిని ఇంకా అపరాధిగా క్రియేట్ చేయాలని, నేరస్తుగా క్రియేట్ చేయాలని ప్రయత్నం మాత్రం ఎప్పుడు జరగలేదని చరిత్రలో. అది ఒక్క వైసీపీ ప్రభుత్వంలోనే జరిగింది.